హాయ్ అండి, నిన్న సండే కదా, నిన్న ఏ ఏ చేపలు తెచ్చాం మేము ఈ వీడియోలో అయితే చూసేయండి. చూస్తున్నవైతే పసుపు పర్లు పద్దెనిమిది యాభైకి అయితే వేసుకున్నాను. కేజీకి అయితే మూడు పీసులు వచ్చాయి. కేజీ మూడు వందలు చొప్పున అయితే వేసాను. బేనే అయిపోయి పసుపు పర్లు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒక్క ముళ్ళే కాబట్టి పసుపు పర్లు ఎప్పుడు తెచ్చినా బేనే అయిపోతాయి. దాని తర్వాత ఇవైతే తూరేగులు అనమాట. ఈ పక్కన ఉన్నాయి కదా, అవైతే పనాల్లాగా వేస్తారండి. అవి ఎండాకాలంలో ఎక్కువ వస్తాయి అన్నమాట. ఎనభై చేపలు పద్దెనిమిది యాభైకి అయితే వేసుకున్నాను. ఈ తూరేగులు చాలా బాగుంటాయి. ఒకటే ముళ్ళు, కేజీ అయితే రెండు యాభైకి వేసాను. చేపలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటాయి. దాని తర్వాత ఈ పక్కన గులివిందులు అయితే కనబడుతున్నాయి కదా, అవి బాస్కెట్ వేసుకున్నాను. రెండు యాభై చొప్పున పెద్ద పెద్ద చేపలు వచ్చాయండి. గులివిందులు బేగా అయిపోయి ఫస్ట్ ఫస్ట్ అయితే ఎప్పుడు జడ్డువాలు అవి అయిపోతాయి అన్నమాట. కానీ ఈ రోజు మాత్రం ఈ గులివిందులు అయిపోయి ఇవైతే ఇంకా ఉన్నాయి. ఈ తూరేగులు మాత్రం అవి కూడా చాలా ఫ్రెష్గా వచ్చాయి. దాని తర్వాత ఇవి కానగడతలు ఆ చివరన కనబడుతున్నాయి కదా, అవైతే తొమ్మిది యాభైకి వేసుకున్నాను. అవి కొంచెం డల్ వచ్చేయండి చేపలు, అంటే ఐస్లో ఎక్కువ రోజులు ఉన్నట్లున్నాయి అవైతే. దాని తర్వాత కస్టమర్స్ అయితే ఆల్రెడీ వచ్చేసే ఉన్నారు. ఇది పది గంటల వీడియో అనమాట. అవుతున్నాయి చేపలు. ఎవరో వచ్చి శీలావతి అయితే వేసుకున్నారు. శీలావతులు అయితే కేజీ నూట అరవై రూపాయలకి వేసాను. మూడు వేల నాలుగు వందలకి అయితే తెచ్చాను అనమాట బాక్సు. ఈ ట్రైలో ఉన్నవన్నీ తూరేగులే. చూసారా దాని రెక్క ఎంత పొడుగ్గా ఉందో తూరేగుకి. అవి ఎగిరేటప్పుడు కూడా అవి అలా పైకి లెగిస్తాయి అన్నమాట. చేప మాత్రం చాలా రుచిగా ఉంటాయి. గులివిందుల సైజ్ అండి ఇవి, చాలా పెద్దవి వచ్చేసాయి. గులివిందులు మాత్రం బేనే అయిపోయి. దాని తర్వాత ఇవైతే నత్తళ్ళు సగమే వేసుకున్నాను, ఫుల్ బాస్కెట్ కావన్నమాట. ఏడు యాభైకి వేసుకున్నాను. చాలా తక్కువకి వచ్చేయండి. నత్తల్లో మాత్రం డబ్బులు అయితే బాగానే మిగిలాయి. దాని తర్వాత ఇవి శీలావతులు ఎగ్ ఎగ్లెస్ వచ్చేయండి. బాక్స్కి తొమ్మిది పీసులు అయితే ఎగ్గులు వచ్చాయన్నమాట. కేజీ సైజ్ చేపలు మూడు వేల నాలుగు వందలకైతే వేసుకున్నాను. దాని తర్వాత జడ్డువాలు చాలా బాగున్నాయండి. జడ్డువాలు మాత్రం ఒకటి మూడున్నర నాలుగు కేజీలు అలా వచ్చాయి జడ్డువాలు. బాక్స్కి మూడు పదిహేను చేపల్లాగా అలా వచ్చాయి. మూడేసి కేజీలు ప్రతి చేపన మూడున్నర అలా వచ్చాయి. బేగ అయిపోయాయండి జడ్డువాలు మాత్రం. తర్వాత బొచ్చులు మూడేసి కేజీలు వచ్చాయి. ఇవి కూడా బొచ్చులు ఒక్కదానికి కూడా ఎగ్గ రాలేదండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి బొచ్చులు మాత్రం. కానీ ఇవి పదిహేను కేజీలే దొరికాయి అన్నమాట, ఫుల్ బాక్స్ దొరకలేదు. దాని తర్వాత సందువాలు సందువాలు కూడా ఈరోజు పెద్ద సైజే వచ్చేసాయి. చేప రెండేసి కేజీలు అనమాట. ఇవి ఇరవై కేజీలే వేసుకున్నాను. సందువ ఎక్కువ దిగిపోయి అనమాట, దానివల్ల నేను ఇరవై కేజీలే వేసుకున్నాను. బాక్స్ అయితే తీసుకోలేదు.
పెద్ద సైజు వస్తే మరీ ముళ్ళు ఉండదు అనమాట ఈ సందువ. రెండేసి కేజీల సైజు అలా వచ్చింది. దాని తర్వాత పీతలు పీతలు పెద్ద పెద్ద సైజే వచ్చాయి. ఇది ఒక బాస్కెట్ వేసుకున్నాను నేను. వర్షం వల్ల పీతలు అయితే తొందరగా అయిపోయండి. వర్షానికి పీతలు మాత్రం బాగా పట్టుకెళ్ళిపోతారు అనమాట. దాని తర్వాత ఇవైతే మెత్తన పర్లు పన్నెండు యాభైకి అయితే వేసుకున్నాను. మీడియం సైజ్ వచ్చాయి. కేజీ మాత్రం రెండు వందలకే వెళ్ళాయి. రెండు యాభైకి అయితే డబ్బులు అవుతాయి. ఇవి పసుపు పర్లు. చేప చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. దాని తర్వాత ఒక వీడియోలో చూపించాను. ఇవైతే పులసలు అనమాట. గోదావరి నుండి వచ్చాయంట. మన దగ్గరికి ఒక కస్టమర్ అయితే తీసుకొచ్చారు చేయమని. చేపలు చూస్తే ముచ్చటేసేస్తున్నాయని వీడియో అయితే తీసుకున్నాను. ఈ రెండు చేపలు ఆరు వేల ఐదు వందలకైతే దొరికాయంట వాళ్ళకి. మన వీడియోలో కూడా పెట్టేశాను అనమాట. పులసలు చూడలేని వాళ్ళు ఉంటే చూసేయండి. నేను ఇది ఇదే మొదటిసారి చూడడం. ఈ రెండు కేజీ పావు అయితే వచ్చాయి. సండే వచ్చిన ఐటమ్స్ అయితే ఇవేనండి. రేపు మంగళవారం కదా, రేపు ఏ చేపలు తెచ్చానో మళ్ళీ వీడియోలో అయితే పెట్టేస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.